అందరికీ శుభోదయం. శివపార్వతుల కళ్యాణం అసలు ఎందుకు జరిపిస్తారో చూద్దాం. శివపార్వతుల పవిత్ర కలయికను, విశ్వశక్తుల కలయికను, భక్తి, ప్రేమ, తపస్సుల విజయాన్ని సూచించడానికి జరిపిస్తారు. వినాయక నవరాత్రుల ఉత్సవాల్లో భాగంగా గణపతి దగ్గర శివరా శివపార్వతుల కళ్యాణం జరిగింది. శివుని వైపు ఒక జంట, అమ్మవారి వైపు మా అన్నయ్య వాళ్ళ జంట ఉండి కళ్యాణ వేడుకను జరిపించిండ్రు. అమ్మవారిని మా అన్నయ్య వాళ్ళ ఇంట్లో పెళ్లి కూతురుగా అలంకరించి అమ్మవారిని చీర సారెతో మంగళ వాయిద్యాలతో ముత్తైదువుల కోలాహలంతో కోలాటం ఆడుకుంటూ అమ్మవారిని పెళ్లి మండపానికి అంటే గణపతి మండపానికి తీసుకుని వెళ్ళినాం. మనం ముందుగా అసలు పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం ఎలా జరిగిందో చూద్దాం. దక్షుడు యజ్ఞం చేస్తూ కూతురు అయిన సతీదేవిని అల్లుడైన శంకరుణ్ణి ఆహ్వానించలేదు. కాకపోతే సతీదేవికి యజ్ఞం చూడడానికి చూడాలి అనిపించి తండ్రి ఇంటికి వెళ్ళిందట. వెళ్తే అప్పుడు దక్షుడు అక్కడ శివుడు లేకపోయినా గాని మాటలతోటి శివుని అవమానించిండట. అప్పుడు సతీదేవి బాధపడి యోగాగ్నిని రగుల్చుకుని అందులో ఆత్మాహుతి చేసుకున్నదట. ఇది తెలిసి శివునికి బాగా కోపం వచ్చిందట. వచ్చి తన జట నుండి ఒక వెంట్రుకను ఆ పీకి నేలకేసి కొట్టిండట. అప్పుడు వీరభద్రుడు ఉద్భవించిండట. వీరభద్రుడు కోపంగా దక్షుని తల నరికి యజ్ఞవాటికనంతా ధ్వంసం చేసిండట. ఆ ఈ శివుడేమో సతీదేవి శవాన్ని చేతులలో పట్టుకొని బాధపడుతూ పిచ్చివాడిలాగా తిరుగుతున్నాడట. విష్ణువు ఏం చేసిండట, సతీదేవిని పద్దెనిమిది ముక్కలుగా చేసి పద్దెనిమిది పద్దెనిమిది చెల్లా చెదురుగా పడేసిండట. వాటిని మనం ఇప్పుడు అష్టాదశ శక్తి పీఠాలు అని పిలుస్తాం. ఇది ఇట్లా ఉండగా తారకాసురుడు అనే రాక్షసుడు శివుని గురించి ఘోరంగా తపస్సు చేసిండట. శివుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకో అన్నాడట. తారకాసురుడు నువ్వు నాతోటే ఉండిపో అన్నాడట. పాపం అప్పుడు మాటిచ్చిండు కాబట్టి శివుడు అమృతలింగమే అతనితోనే ఉండిపోయిండట. ఇక శివుడు నాతోటే ఉన్నాడని అహంకారం పెరిగి దేవతలను మునులను ఎంతో బాధ పెట్టసాగిండట తారకాసురుడు. అప్పుడు దేవతలు బ్రహ్మదేవునికి మరి ఎట్లా ఈ తారకాసురుని పీడ ఎట్లా విరగడ కావాలి అని మొరపెట్టుకున్నారట. బ్రహ్మదేవుడు శివుని సంతానం మాత్రమే తారకాసురుని చంపుతుంది, చంపగలదు అని చెప్పిండట. ఏ ఎట్లా దేవుడా, ఇప్పుడు శివుడేమో ఒక సతీదేవి చనిపోయిందని బాధతోని విరాగిగా మారి హిమాలయాలలో తపస్సు చేసుకుంటా ఉన్నాడు అని ఏం చేద్దాము అని బాగా ఆలోచించిండ్రట. శివ శివుని దగ్గరికి వెళ్దామని అనుకున్నారట. ఇక చనిపోయిన సతీదేవేమో హిమవంతుడు హిమోన మేనాదేవులకు కూతురుగా పుట్టిందట. ఆ బాలికకు తొమ్మిది పది సంవత్సరాలు వచ్చినాయి. ఎప్పుడు శివుని గురించి తండ్రిని అడుగుతూ ఉండేదట. ఆ దగ్గరలోనే తపస్సు చేసుకుంటూ ఉన్న శివునికి సపర్యలు చేయడానికని హిమవంతుడు కూతురిని నియమించిండట. ఎందుకంటే ఆమెకు భక్తి, శ్రద్ధ, వినయం, విధేయత అన్ని నేర్చుకుంటది అని అతని ఉద్దేశం. పార్వతి చక్కగా ఉదయం సాయంత్రం ఒక విరాగిగా, ఒక మునిగా తపస్సు చేసుకుంటున్న శివునికి అవసరమైన సేవలు చేస్తూ ఉన్నదట. శివుని కొరకు దేవతలందరూ హిమాలయాలకు వచ్చిండ్రట. అప్పుడు వాళ్ళు పార్వతీదేవిని చూసి ఈమె సతిలాగే ఉన్నది అని బ్రహ్మదేవుని అడిగిండ్రట. బ్రహ్మదేవుడు సతీదేవే పార్వతీదేవిలాగా పుట్టింది అని చెప్పిండట. అప్పుడు వాళ్ళు మన్మధుని పిలిచి ఎట్లా అయినా కూడా ఈ పార్వతీదేవి శివునికి సేవలు చేస్తూ ఉన్నది కదా, ఎట్లయినా శివునికి పార్వతీదేవి మీద అనురాగం కలిగేటట్టుగా చెయ్యి అని మన్మధునికి చెప్పిండ్రట. అప్పుడు మన్మధుడు ఏం చేసిండట, పార్వతీదేవి ఎప్పుడు శివుని దగ్గర సేవలు చేస్తూ ఉన్నదో ఆ టైంలో మన్మధుడు తన పువ్వుల బాణాలను వేసిండట. వేస్తే అప్పుడు శంకరునిలో ఒక విధమైన చలనం వచ్చిందట. వచ్చి ఏంటి నే నాలో ఇట్లాంటి మార్పు ఎందుకు వచ్చింది అని కోపంగా మూడవ కన్ను తెరిచి చూసిండట. చూసేసరికి పాపం ఎదురుగా మన్మధుడు. ఎందుకంటే మన్మధుడు బాణం వేయడం వల్లనే కదా శంకరునికి అలాంటి ఆలోచనలు వచ్చినాయి. కోపంగా మన్మధుని చూస్తే పాపం మన్మధుడు బూడిదైపోయిండట. కానీ అప్పుడే శంకర శివుడు పార్వతిని కూడా చూసిండట. అప్పుడే పార్వతి కూడా శివుని కూడా చూసిందట. ఇద్దరి చూపులు కలుసుకున్నాయట ఒక్క క్షణం. ఈ శివుడు అక్కడి నుండి వెళ్ళిపోయిండట. ఈ జరిగిన ఇదంతా చూసి పార్వతి భయపడిపోయి ఇంటికి వెళ్ళిపోయిందట. వెళ్ళిపోయిందట కానీ అప్పటి నుండి పార్వతికి కూడా శంకరుని మీద అనురాగం కలిగిందట. తల్లిదండ్రులకు చెప్పి నేను శంకరుని గురించి తపస్సు చేసుకుంటా అని చెప్పి ఇంటికి దూరంగా పోయి హిమాలయాలలో తపస్సు చేస్తూ ఉన్నదట. ఇప్పుడు శివుడు ఏం చేసిండట, ఈమె తపస్సు చేస్తున్నది అని అతనికి అర్థమయ్యి ఆమె దగ్గరికి వెళ్ళి శివుని గురించి చెప్పిండట. శివుడు ఎప్పుడు శ్మశానంలో ఉంటాడు, పాములను ఆభరణాలుగా ధరిస్తాడు, రక్తం కారుతున్న ఏనుగు చర్మాన్ని ధరించి ఉంటాడు, మరి నీకు సరేనా అని అడిగిండట. అంటే పార్వతీదేవి నాకు ఇష్టమే అని చెప్పిందట. అప్పుడు శివుడు సప్త ఋషులను హనుమ హిమవంతుడు మేనాదేవి దగ్గరికి రాయబారం పెళ్లి పెద్దలుగా పంపించిండట. వాళ్ళిద్దరికి పెళ్లి కుదిర్చి ఇద్దరికి కళ్యాణం జరిపించిండ్రట. అయితే పార్వతీదేవి అవి అమిత శక్తివంతురాలు, శివుడు కూడా అమిత శక్తివంతుడు. వాళ్ళిద్దరి కలయిక వల్ల సంతానం కలిగితే ప్రచండమైన శక్తి కలిగిన వారు పుడతారని చెప్పి ఏం చేసిండ్రట కదా దేవతలు, శివుని వీర్యాన్ని పార్వతీదేవి గర్భంలోకి ఆ వెళ్లకుండా కింద పడేటట్టుగా చేసిండ్రట. అది గంగా, భూదేవి, శరవణములు, అగ్ని ఈ నాలుగు భరించినాయట. కుమారస్వామి పుట్టిండట. కాకపోతే పార్వతీదేవికి చాలా బాధ అనిపించిందట. ఎందుకంటే నా వల్లనే శివునిలో కల కదిలిన వీర్యము వల్ల నాకు కొడుకు పుట్టకుండా చేసిండ్రు కదా అని చెప్పి వీళ్ళందరినీ మీకు ఎవ్వరికి సంతానం లేకుండా ఉంటారని శపించిందట. తర్వాత కుమారస్వామి యుద్ధం చేసి తారకాసురుని సంహరించిండట. ఈ విధంగా శివపార్వతుల కళ్యాణం లోక కళ్యాణం కొరకు జరిగింది. మేము అమ్మవారి వారిని పెళ్లి మండప అమ్మవారిని తీసుకొని పెళ్లి మండపానికి వెళ్ళేసరికి స్వామివారు వేంచేసి ఉన్నారు. ముందుగా ఎదుర్కొల కార్యక్రమం జరిగింది. తర్వాత అమ్మవారిని స్వామివారిని వేదికపైకి తీసుకువెళ్ళి సంప్రదాయ పద్ధతిలో పురోహితుల వారు కళ్యాణం జరిపించిండ్రు. వచ్చిన భక్తులందరూ అమ్మవారిని అమ్మవారికి ఓడి బియ్యం, కట్న కానుకలు ఆ ఎంతో భక్తి శ్రద్ధలతో సమర్పించి సమర్పించుకున్నారు. ఈ విధంగా శివపార్వతుల వారి కళ్యాణము ఎంతో వైభవంగా, ఎంతో వేడుకగా జరిగింది. ఈ శివపార్వతుల కళ్యాణం మనం లోక కళ్యాణం కొరకే జరిపించుకుంటాం అన్నమాట. అందుకని ఈ శివపార్వతుల కళ్యాణాన్ని ఎవరైనా చూడాలి. ఏమంటారు?